ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము నాలుగవ స్కందము ఏడు ఎనిమిది తొమ్మిది అధ్యాయాలు. ఈ ఏడు ఎనిమిది తొమ్మిది అధ్యాయాలలో నారాయణునితోటి నరుడు సంభాషించటము, చ్యవన ప్రహ్లాదుల సంవాదము, ప్రహ్లాదుడు నైమిశారణ్యమునకు వెళ్ళడము, ప్రహ్లాదునితో నారాయణుడు యుద్ధము చేయటము మనం తెలుసుకుంటాము. మొత్తము ఈ నాలుగవ స్కందంలోని ఎనిమిదవ భాగాన్ని ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. అప్సరల మాటలు విని ధర్ముని కుమారుడు ప్రతాపవంతుడైన నారాయణుడు మనస్సులో ఈ విధంగా ఆలోచించాడు. అహంకారము వలననే ఈ ప్రసంగము తటస్థించింది. దీనిని గురించి అధికముగా ఏం తలుచుకోవాలి? ధర్మధ్వజమును ఎగురువేయుటలో కూడా ప్రముఖ కారణము అభిమానము. ఈ ప్రపంచము ఒక వృక్షమని, దీనికి మూలము అహంకారమని మహాత్ములు చెప్తారు. అప్సరల సమూహము వచ్చింది. వారితో ఏమీ కూడా మాట్లాడకుండా నేను మౌనమును వహించి ఉండవలసింది. కానీ నేను వారితో సంభాషించుటకు ఉద్యమించాను. దాని పరిణామమున నేను స్వయముగా దుఃఖము పాలయ్యాను. తరువాత నేను ధర్మమును దుర్వినియోగము చేసి ఆ స్త్రీలను సృష్టించాను. సాలెపురుగు తాను అల్లుకొన్న వలలో తానే చిక్కుకొని పోయినట్లుగా నా పరిస్థితి అంతే. మిక్కిలి దృఢమైన బంధమున చిక్కుకొన్నాను. అందువలన నేనిప్పుడేమీ చెయ్యలేను. ఈ విషయమును ఆలోచించదగింది. ఈ స్త్రీలను నేను తిరస్కరిస్తే వీరు విఫల మనోరథులగుతారు. దాని వలన వీరు నాకు శాపాన్ని ఇచ్చి వెళ్ళిపోతారు. అప్పుడు నేను ముక్తుడనై ఈ నిర్జనవనమున మరలా తపస్సు చేసుకుంటాను. అందువల్ల క్రోధమును వహించి ఈ సుందరీమణులను పరిత్యజించుటే శ్రేయస్కరము. వ్యాసుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. ఆ సమయమున మునివరుడగు నారాయణుని మనసులో అలాంటి నిశ్చయము కలిగింది. తరువాత ఆలోచించాడు. సుఖమును పొందుటకు గల కారణములకు ఆటంకాన్ని కలిగించే క్రోధము మహాశత్రువుగా మారుతుంది. దీనికి మొదటిది అహంకారము, రెండవది క్రోధము. జగత్తులో కామలోభములు రెండిటికీ మించింది క్రోధము. ఇది ఎంతో భయంకరమైనది. క్రోధముతో నిండిన మానవుడు హింసను చేయటానికి కూడా వెనుదీయడు. నిర్దయతోటి ప్రాణులను హత్య చేయడమే హింస అని చెప్తారు. సకల ప్రాణులకు అది దుఃఖమునే కలిగిస్తుంది. దీనిని నరకము అనేది విశాలమైన నది అని కూడా చెప్పబడుతుంది. కాష్టము మధించగా వెలువడిన అగ్ని అదే కాష్టాన్ని కాల్చి బూడిద చేసినట్లుగా దేహమునందు ఉత్పన్నమైన క్రోధము ఆ దేహాన్ని కాల్చివేయడానికి ఎంతో తొందరపడుతూ ఉంటుంది. ఒక కర్ర నుండే ఉత్పన్నమైన అగ్ని ఆ కర్రనే ఏ విధంగా కాల్చి బూడిద చేస్తుందో, దేహమునందు కూడా ఉత్పన్నమైన క్రోధము ఆ దేహాన్నే కాల్చివేయడానికి ఎంతో తొందరపడుతూ ఉంటుంది. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా నారాయణుని మనస్సును నల్లని చింతామేఘాలు ఆవరించాయి. ఎంతో అలజడి కలిగింది. అప్పుడు ధర్ముని పుత్రుడు నరుడు తన సోదరుడైన నారాయణునితో సత్యవాక్యాలు ఇట్లా పలుకుతున్నాడు. మహాత్ముడగు నరుడు ఈ విధంగా చెప్తున్నాడు. నారాయణ, నీవు గొప్ప భాగ్యశాలివి. మహామతి, క్రోధమును పరిత్యజింపు. మనస్సులో శాంతిని నెలకొల్పి ఈ ప్రబల అహంకారాన్ని తొలగించుట ఎంతో అవసరము. పూర్వకాలమున అహంకార దోషము చేతనే మన మిరువురము మన తపస్సును కోల్పోయాము. ఈ విషయము నీకు జ్ఞాపకముండి ఉండవచ్చు. ఆ సమయమున అహంకార క్రోధములు రెండు కూడా జాగృతమై ఉన్నాయి. వాటి ప్రభావముతోటి దైత్యరాజైన ప్రహ్లాదునకు మనకు గొప్ప యుద్ధం జరిగింది. ఒక వెయ్యి దేవ సంవత్సరముల వరకు మనము యుద్ధం చేస్తూనే ఉన్నాము. సురోత్తమ, ఆ సమయమున మనకు అపార దుఃఖం కలిగింది. కాబట్టి మునీంద్ర, నీవు క్రోధాన్ని వదిలిపెట్టి శాంతచిత్తుడవు అవు. మనస్సును ప్రశాంతముగా ఉంచుకోవడమే తపస్సుకు మూల కారణమని మునిగణములు చెప్తారు. వ్యాసమహర్షి చెప్తున్నాడు. మహాత్ముడైన నరుని మాటలు విని ధర్మనందనుడైన నారాయణుడు ప్రశాంత చిత్తుడయ్యాడు. ప్రశాంతమైన మనసు కలవాడయ్యాడు. జనమేజయుడు అడుగుతున్నాడు, మునివర్య, నా మనస్సులో ఒక గొప్ప సందేహం కలుగుతున్నది. ప్రహ్లాదుడు మహాత్ముడు. అతనికి భగవంతుడగు విష్ణువునందు దృఢమైన శ్రద్ధ ఉన్నది. ఆయన ఎప్పుడూ శాంత స్వభావుడు. అట్లాంటప్పుడు పూర్వకాలమున ఋషివరులకు నరనారాయణులతో అతడికెట్లా యుద్ధం సంభవించింది? ధర్ముని కుమారులకు నరనారాయణులు తపస్సంపన్నులు. వారి మనస్సులలో క్రోధం ఎప్పుడు కూడా ఉదయించదు. అట్లాంటప్పుడు ప్రహ్లాదునితో వారికి సంగ్రామమొగటానికి కారణమేమిటి? ప్రహ్లాదుడు ఉన్నత శ్రేణికి చెందిన ధర్మాత్ముడు, జ్ఞాన సంపన్నుడు. భగవంతుడకు విష్ణువును ఉపాసించటంలో అతడికతడే సాటి. నరనారాయణుల యందు కూడా పైన చెప్పిన గుణములన్నీ విద్యమానములై ఉంటాయి. తపస్సు చేయుటయే వారి పని. వారి నోటి నుండి అసత్యవచనాలు ఎప్పుడు కూడా వెలువడవు. ప్రహ్లాదునకు నరనారాయణుల వంటి సచ్చరిత్రులైన పురుషులకు కలహము ఎలా కలిగింది? అట్లాంటప్పుడు వారి తపస్సు, ధర్మపాలన కేవలము పరిశ్రమగానే మిగిలిపోయాయా?
ఆ సత్యయుగమున కూడా వారి జపతపములు ఎక్కడికి పోయాయి? యోగ్యులైన పురుషులు కూడా క్రోధము అహంకారముతో పరివేష్టింపబడి మనస్సును నియంత్రించలేకపోయారు. అహంకార రూప బీజములు అంకురించకుండా క్రోధమాశ్చర్యములు ఉత్పన్నమగుట అసంభవము. అహంకారము చేతనే కామక్రోధాది దుర్గుణములు ఉదయిస్తాయి. ఇది పూర్తిగా నిశ్చితము. కోట్ల సంవత్సరములు గొప్ప కఠినమైన తపస్సు చేయబడింది. అయినప్పటికీ అహంకారం ఉదయిస్తే చేసినదంతా వ్యర్థమవుతుంది. సూర్యుడు ఉదయించగానే అంధకారము నిలువనట్లుగా అహంకారం అంతరించగానే పుణ్యము యొక్క సత్తా సమాప్తమవుతుంది. అంతటి శక్తిశాలురైన పురుషులు కూడా అహంకారమును జయించలేకపోయారు. అట్లాంటప్పుడు నా వంటి సామాన్య మానవుల విషయము చెప్పనేలా వ్యాసమహర్షి చెప్తున్నాడు. భారత, కార్యమే విధముగా కూడా కారణము నుండి భిన్నము కాదు. సువర్ణమున్నప్పుడే కంకణములు కుండలములు ఉంటాయి. అట్లాగే చరాచరములతో కూడిన ఈ బ్రహ్మాండమంతా కూడా అహంకారముతో సృష్టింపబడింది. వస్త్రము సూత్రానికి అధీనమై ఉంటుంది. దారం లేకుండా బట్ట తయారు చేయుట అసంభవమవుతుంది. అలాగే సకల సృష్టిను త్రిగుణాత్మకమైన మాయచేత రచించబడిందని తెలుసుకోవాలి. చిన్నది మొదలుకొని పెద్దదాని వరకు ఇదే పరిస్థితి. అట్లాంటప్పుడు ఈ విషయమున ఇంకేం చెప్పనగుతుంది? కామక్రోధ లోభ మోహములన్నీ కూడా అహంకారముతో ఉత్పన్నమవుతాయి. కురునందన, కామమోహ మదముతో కూడిన ప్రాణి కార్యమును ప్రారంభించటానికి ముందు ఏమీ ఆలోచించనే ఆలోచింపడు. అన్ని యుగములందు కూడా మాయతో దెబ్బతిన్న ధర్మమే వ్యవహరించబడుతున్నది. అట్లాంటప్పుడు ఈ కలియుగమున అట్లా జరుగుటలో ఆశ్చర్యమేమున్నది? స్పర్ధ, ద్రోహము, లోభము, ఈర్ష్య అన్ని సమయములయందు తన ఉనికిని భద్రపరుచుకునే ఉంటుంది. ఈ దోషములు లేని అంతఃకరణము గల సాధు పురుషులు ఈ జగత్తునందు ఎవ్వరూ లేరు. జనమేజయుడు ఇలా అడుగుతున్నాడు. మదమోహములను పరిత్యజించిన వాడు, జితేంద్రియులు, సదాచార సంపన్నులైన వారు నిజముగానే ధన్యులు, మహాపుణ్యాత్ములు. వారు మూడు లోకములందు కూడా విజయమును పొందుతారు. మూర్ఘులైన మనుషుల దృష్టి మకరందము మీదకి పోతుంది. ఆ మధువు భ్రమవించే విషమస్థానాన్ని వాళ్ళు చూడలేరు. మానవుడు చెడు కర్మలందు ప్రవృత్తుడైన సమయమున వారి మనస్సులో నరక భయము ఉత్పన్నము కాదు. అట్లాగే అవుతుంది. ప్రాచీన కాలమున యుద్ధములు ఎందుకు జరుగుతుండేవో ఆ విషయము నాకు విస్తృతముగా చెప్పండి. ధనము లేక స్త్రీ కోసము పరస్పరము కలహాలు జరుగుతుంటాయని తెలుస్తున్నది. నరనారాయణులయందు కోరిక అనేది లేనేలేదు. అట్లాంటప్పుడు భయంకరమైన యుద్ధము వారికెట్లా సంభవించింది?
నరనారాయణులు సనాతన పరమపురుషులు. ఈ విషయము ధర్మాత్ముడకు ప్రహ్లాదునకు కూడా తెలిసిందే. అట్లాంటప్పుడు అతడు మునివరులకు నరనారాయణులను ఎందుకు ఎదిరించాడు? బ్రాహ్మణోత్తమ, ఈ కారణమును నేను విస్తృతముగా వినాలి అనుకుంటున్నాను. సూత మహర్షి చెప్తున్నాడు. ఈ విధంగా రాజకు జనమేజయుడు సత్యవతి నందనుడు విప్రవరుడైన వ్యాసుని అడిగాడు. అప్పుడు ఆయన అన్ని విషయములను విశదముగా వర్ణించడం ప్రారంభించాడు. వ్యాసమహర్షి జనమేజయునకు అన్ని విషయములు వివరించి చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.